హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. pm kisan ఇరవై ఒక్క విడత రెండు వేల రూపాయలను ఈ దసరా కానుకగా విడుదల చేసే అవకాశం ఉంది. మీరు ఈ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు చేసి ఉండాలి. ఆ మూడు పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో pm kisan ఇరవై ఒక్క విడత దసరా కానుకగా రెండు వేల రూపాయలు జమ అయ్యే అవకాశంపై పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కానీ డబ్బు పొందడం అంత సులభం కాదు. కేవలం కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేసిన రైతులకే లభిస్తుంది. మొదటి పని, మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అంటే మీ వ్యక్తిగత గుర్తింపు ధృవీకరణ కోసం మీ వేలిముద్ర ఉపయోగించి ప్రాసెస్ పూర్తి చేయడం. దీన్ని మీరు మీ దగ్గరున్న రైతు సేవా కేంద్రం లేదా మీ సేవా సెంటరు లేదా మొబైల్ ఫోన్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తయ్యే వరకు మీరు ఈ డబ్బు పొందడానికి అర్హులవ్వరు. కాబట్టి ముందే ఈ స్టెప్స్ పూర్తి చేసుకోవడం చాలా అవసరం. రెండో పని, మీ ఫార్మర్ ఐడి కార్డు కోసం అప్లై చేయడం. అంటే మీరు తప్పకుండా రైతు సేవ కార్డుకి రిజిస్ట్రేషన్ అయ్యి అన్ని వివరాలు పూర్తి చెయ్యాలి. ఈ కార్డు లేకపోతే డబ్బు పొందడానికి అర్హత ఉండదు. మూడో పని, మీ బ్యాంక్ అకౌంట్తో ఆధార్ కార్డు లింక్ చేయడం, అంటే ఎన్పిసిఐ లింక్ చేయడం. ఇది కూడా చాలా కీలకం, ఎందుకంటే డబ్బు నేరుగా మీ అకౌంట్కి జమ అవుతుంది. ఈ మూడు పనులు పూర్తయిన తర్వాతే రెండు వేల రూపాయల డబ్బు జమ అవుతుంది. మరియు మీరు ఈ దసరా కానుకగా సొంతం చేసుకోవచ్చు. సో ఈ దసరా కానుకగా pm kisan ఇరవై ఒక్క విడత అక్టోబర్ రెండో తేదీన లేదా మూడో తేదీన విడుదల చేసే అవకాశం ఉంటుంది, లేదా అక్టోబర్ చివరి వారంలో అయినా విడుదల చేయొచ్చు. అందువలన మీరు ఇంకా ఈ స్టెప్స్ పూర్తి చేయకుండా ఉంటే వెంటనే మీ సేవ లేదా రైతు సేవ కేంద్రాలకు వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవడం, ఫార్మర్ ఐడి కోసం అప్లై చేయడం మరియు బ్యాంక్ అకౌంట్తో ఆధారు లింక్ చేయడం మొదలు పెట్టండి. సో ఈ మూడు స్టెప్స్ పూర్తి చేయడం చాలా సులభమే, కానీ వాటిని మిస్ చేస్తే ఈ డబ్బు పొందలేరు. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అన్ని స్టెప్స్ సరిగ్గా తెలుసుకోండి. అలాగే రైతు స్నేహితులకు కూడా షేర్ చేయండి, వారు కూడా ఈ దసరా కానుకను పొందగలరు. చివరగా ఇది ప్రభుత్వం అందిస్తున్న ఒక గొప్ప అవకాశం కాబట్టి ఆలస్యం చేయకండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.